Hi guys, welcome to Universal Telugu Tarot. మనం ఈరోజు మీ పర్సన్ గురించి తెలుసుకుందాము. అంటే మీ పర్సన్ మీ గురించి చాలా చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారని ఈ రీడింగ్లో తెలుస్తుంది. అది ఎందుకో ఈ రీడింగ్ అంతా మీరు చూద్దరు కానీ, ఓకేనా? మీ మనసులో ఎవరైతే మీ మనసులో ఒక పర్సన్ అనుకుని చూస్తారో ఆ పర్సన్ గురించి చెప్తున్నానని మీరు అర్థం చేసుకోండి, ఓకేనా? అది లేడీస్ అయినా జెంట్స్ అయినా, ఓకేనా? ఎవరైనా సరే. ఓకే, రీడింగ్ చూద్దాము. Nine of Pentacles, Three of Wands, Four of Swords, final deck, Four of Cups. ఓకేనా? మనం చూసే రీడింగ్ ఏంటి? మీ పర్సన్ ఫీలింగ్స్, మీ పర్సన్ ఎందుకు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారనేది రీడింగ్లో మనకి తెలుస్తుంది. చూద్దాము. మీ పర్సన్ పాస్ట్ నుంచి చూస్తే మీ ఎమోషన్స్ని ఏమీ పట్టించుకోకుండా మీ రిలేషన్షిప్ అనేది ఒక విధంగా జెన్యున్గా మీరనేది జెన్యున్ ఎమోషన్స్తో ఉన్నప్పటికీ రిలేషన్లో మీ పర్సన్ జెన్యున్గా లేరు. సో ఇతనికి అంటే సారీ ఏమనుకోమాకండి, ఈ పర్సన్కి మీరు కాకుండా ఇంకా అదర్ రిలేషన్లో కూడా ఇతను మెయింటైన్ చేస్తూ మీకు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటూ మిమ్మల్ని చాలా ఫీల్ అయ్యేటట్టుగా చేశారు. సో మీరు జెన్యున్గా ట్రూగా లవ్ చేశారు కాబట్టి ఈ రిలేషన్షిప్ను వదులుకోలేక ఇతను చేసే పనులన్నీ మీరు గమనించినప్పటికీ మీరు ఈ రిలేషన్లో అలానే ఉంటూ తింటూ కొనసాగించారు రిలేషన్షిప్ అనేది తెలుస్తుంది. కానీ ఈ రిలేషన్షిప్ అంత ఫౌండేషన్ ఏమీ లేదు, స్టెబిలిటీ లేదు. ఒక స్టెబిలిటీ లేకుండా తను ఆన్ అండ్ ఆఫ్ చేసుకుంటూ తనకు అవసరమైనప్పుడు రావటం, అంటే ఈ పర్సన్ అవసరమైనప్పుడు మీ దగ్గరికి రావటం, అవసరం తీరిపోగానే వెళ్ళిపోవటం అనేది జరుగుతూ వచ్చింది. మీరు ఫస్ట్ స్టార్టింగ్ రిలేషన్లో ఎలా ఉన్నారో జెన్యున్గా, ట్రూలీ చెప్పాలంటే ఇతన్ని గమనించి ఇతను జెన్యున్గా లేరు అని తెలిసినప్పటికీ కూడా మీరు ఆ విధంగానే జెన్యున్గానే ఉన్నారు. ఈ ప్రేమలో ఫౌండేషను, స్టెబిలిటీ ఏమీ లేకుండా మీరు ఆ పర్సన్ని మాత్రమే అలా నమ్ముకుంటూ ఈ రిలేషన్షిప్ కొనసాగించడం అనేది చాలా గ్రేట్ అనుకోవాలి. అసలు మీరు మన చూసే వ్యూవర్స్ ఎవరున్నారో వాళ్ళు చాలా గ్రేట్ పర్సన్స్. ఇంత జెన్యున్ పర్సన్స్ ఈ మధ్య కాలంలో ఉండటం చాలా రేరు. ఇతన్ని ఈ మీ పర్సన్ యొక్క అదృష్టం అనుకోవాలి. కాకపోతే ఇతని బ్యాడ్ లక్ ఏంటంటే తిను ఒక స్టెబిలిటీ అనేది లేకుండా ఈ రిలేషన్ కాకుండా ఇంకా రిలేషన్ మెయింటైన్ చేస్తూ తనకి ఏంటంటే ఒక ఎమోషన్స్ అనేవి లేకుండా ప్రాక్టికల్గా థింక్ చేస్తూ సంబంధాలను పెట్టుకోవటం జరిగిందనమాట. అదే కాకుండా ఒక అవగాహన అనేది లేదు, అసలు అండర్స్టాండింగ్ అనేది లేదు. ఒక రిలేషన్లో ఒక అండర్స్టాండింగ్ అనేది లేదు. రావటం వెళ్ళటం ఏదో ప్రాక్టికల్గా తిను నా లవర్ అని చెప్పుకోవటం అంతవరకే కానీ జెన్యున్గా ఉందాము, ఒక అండర్స్టాండింగ్లో బేస్ అయ్యి అలా ఏమీ తనకి థింక్ చేయకుండా ఉండటం అనేది జరిగింది. ఇప్పుడు తను రియలైజేషన్ అవుతున్నారు. ఎందుకంటే మీరు చూసి చూసి ఇంకా ఏం చేశారు, మూవ్ ఆన్ అయిపోవాలని డిసైడ్ అయిపోయారనమాట. అంటే ఇందాక భరించలేరు కదా ఎవరైనా సరే, ఎంతో కొంత టైం ఇస్తారు, దానిలోపు మారితే మారుతారు, లేకపోతే మనం మూవ్ ఆన్ అవ్వాలా లేదని మనం డిసైడ్ చేసుకుంటాం కదా. ఆ విధంగానే మన వ్యూయర్స్ ఏం చేశారంటే, మన వ్యూయర్స్లో కొంతమంది మూవ్ ఆన్ అయిపోయారు, కొంతమంది మూవ్ ఆన్ అవ్వటానికి థింక్ చేస్తున్నారనమాట. సో ఈ పర్సన్కి ఇప్పుడు రియలైజేషన్ అవుతుంది. ఏంటంటే మూవ్ ఆన్, కొంతమంది మూవ్ ఆన్ అయిపోయారు కదా, ఆ పర్సన్స్ వల్ల ఈ ఎందుకు ఇలా సడన్గా నేనంటే జెన్యున్గా ఉండి నేనంటే బాగా ఉండే వాళ్ళు ఎందుకు ఇప్పుడు సడన్లీ మూవ్ ఆన్ అయిపోవాల్సి వచ్చింది, కారణం ఏంటి అని తను రియలైజేషన్ అయ్యారనమాట. తను మైండ్ సెట్ తనకి, తన మనసు తనకి చెప్తుందనమాట, నువ్వు తప్పు చేస్తున్నావు అని. అంటే తను తప్పు చేస్తున్నారని తనకి తెలుసు, బట్ తను అంగీకరించడం అంటే తనకి బాగా ఈగో యాటిట్యూడ్. తను తప్పు చేస్తున్నప్పటికీ తను తప్పు అని తను అనుకోరు. ఎవరైతే జెన్యున్గా తన పర్సన్ ఉంటారో తను మీద, అంటే మనం చూసే వ్యూయర్స్ మీదే ఒక బ్యాడ్ రిమార్క్స్ కానీ అలా తను చేస్తున్న తప్పులు తను గమనిస్తూనే జెన్యున్గా ఉండే పర్సన్ మీద నువ్వలా నువ్వు ఇలా అంటూ ఒక, అంటే నువ్వు క్వశ్చన్ చేయకుండా, మళ్ళీ మనం చూసే వ్యూయర్స్ వాళ్ళ పర్సన్ మీద క్వశ్చన్ అనేది చేయకుండా మిమ్మల్ని ఆ మైండ్ సెట్లో ఆ ట్రిక్లో ఉపయోగించుకుంటూ అలా ఉంచేశారనమాట. సో ఇతనికి ఇప్పుడు రియలైజేషన్ అవుతుంది, మూవ్ ఆన్ అయిపోయారు కదా. కొంతమంది మూవ్ ఆన్ అవటానికి చాలా మూవ్ ఆన్ అవ్వకపోయినప్పటికీ కొంతమంది పర్సన్స్కి నో కాంటాక్ట్స్లో ఉండిపోయారనమాట. సో ఇప్పుడు రియలైజేషన్ అవుతున్నారు, నేను చేసిన మిస్టేక్స్ ఏంటి, ఎందుకు మూవ్ ఆన్ అయిపోయారు, నేనంటే పడి చచ్చే వాళ్ళు నన్ను ఎందుకు వదిలేసి వెళ్ళిపోయారు, నన్ను ఎందుకు వదిలేయడానికి ట్రై చేస్తున్నారు, నాతో ఎందుకు మాట్లాడటం లేదు అనేది ఇప్పుడు రియలైజేషన్ అయ్యి మీ పర్సన్స్ ఒక అండర్స్టాండింగ్ అనేది తెచ్చుకుంటున్నారనమాట. ఈ ఈ ఈ రిలేషన్షిప్లో జరిగిన ఎంతైతే తను మిమ్మల్ని హింసించారు, ఎంతైతే ఫీల్ అయ్యేటట్టు చేశారు, ఈక్వల్ అసలు మీకు ఏదైనా సరే మీరు ప్రేమ చూపిస్తే మీకు తిరిగి ప్రేమ చూపించటం కానీ ఏది మీకు అవైలబుల్గా అసలు తిను ఉండేవాళ్ళు కాదనమాట. తినకి ఏదైతే నీడో మీ రిలేషన్లో తినకి ఏదైతే అవసరమో, అంటే మనం చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్స్ వాళ్ళకి ఏదైతే అవసరమో ఆ అవసరాలు తీర్చుకుంటానికి మాత్రమే ఆ టైంలో మెసేజ్లు చేయటం, ఫోన్లు చేయటం, తను మీ వెనకాల కొంచెంసేపు అంతే చాట్ చేసుకుంటూ ఉండటం, ఆ నెక్స్ట్ వాళ్ళ అవసరాలు తీరంగానే మళ్ళీ కనిపించకుండా వెళ్ళిపోవటం, మీరు మెసేజ్ చేసినా రిప్లై ఇవ్వకపోవటం, మీరు కాల్ చేసినా లిఫ్ట్ చేయకపోవటం అనేది జరుగుతూ వచ్చిందనమాట. ఇతను ఫైనాన్స్ పరంగా కూడా కొంత అదర్ రిలేషన్షిప్స్కి వెళ్ళినట్టు తెలుస్తుంది. తర్వాత తనకి హెల్త్ కూడా కొంచెం సరిగా లేనట్టుగా అనిపిస్తుంది. మన చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్స్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హెల్త్ కూడా కొంచెం సరిగా లేనట్టుగా అనిపిస్తుంది. సో కనెక్షన్ అనేది ఇప్పుడు తను ఏంటంటే బాగా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారనమాట. మీరు అంటే తను చేజ్ చేసుకుంటూ తన వెనకే ఉంటారు, మీరు తను ఏం చేసినా, తను ఏ తప్పులు చేసినా మీరు తన వెనకే ఉంటారని తను అపోహపడ్డారనమాట. సో తనకి ఉన్న పర్సన్స్ తనకి ఎవరైతే దొరికారో, తను వేరే రిలేషన్షిప్లో ఉన్నారు కదా, తనకి ఎవరైతే కొంతమందితో ఉన్నారో, పోనీ ఒకళ్ళన్నా ఇద్దరన్నా ఎవరితో కూడా పోనీ ఉన్నారు కదా, వాళ్ళకి దొరికిన వాళ్ళు మీకు కూడా ఎవరో ఒకళ్ళు మీకు తగ్గ వాళ్ళు మీకు దొరుకుతారు కదా. కానీ ఎందుకు తను వేరే వాళ్ళని మనం ఎంత మాట్లాడకపోయినా ఎంత దూరం పెట్టినా తను మన వెనకాలే ఎందుకు పడుతుంది అనేది ఒక్కసారి కూడా తను మీ గురించి ఆలోచించలేదు. మూవ్ ఆన్ అయిపోయిన తర్వాత మీ గురించి ఆలోచిస్తూ రియలైజేషన్ అప్పుడు అవుతున్నారనమాట. ఒక అండర్స్టాండింగ్కి వచ్చారు. మిమ్మల్ని అనేది దీనికి నేను చెప్పేది ఏంటంటే ఈ పర్సన్కి మిమ్మల్ని అనేది వదులుకోవడం అస్సలు ఇష్టం లేదు. బట్ దీన్ని కావాలనే మిమ్మల్ని దూరం పెట్టడం, మెసేజ్కి ఆన్సర్ ఇవ్వకపోవటం, కాల్ లిఫ్ట్ చేయకపోవటం, ఇద్దరు వేరే రిలేషన్లో హ్యాపీగా ఉండటం, ఇదంతా తిను కావాలనే మిమ్మల్ని ఏడిపించడం అనేది జరిగింది. తిను ఒక్కొక్క విధంగా చెప్పాలంటే మీరు ఏమి అనుకోనంటే ఒక సైకోలాగా బిహేవ్ చేశారు మీ రిలేషన్షిప్లో. మీరు ఒక లవర్తో ఉన్న అనుకున్నారు కానీ ఇతను పెద్ద ఒక సైకోతో, మీరు చాలా గ్రేట్ పర్సన్స్, మనం ఇయర్స్ చూసే ఇయర్స్ ఒక సైకోని మెయింటైన్ చేశారు ఇన్నాళ్ళు. మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఒక సైకో మెంటాలిటీ ఈ పర్సన్కి. అంటే ఏంటంటే చనిపోయిన తర్వాత ఎవరైనా నరకం అన్నది అనుభవిస్తారేమో కానీ ఇతను ఇక్కడ మీ రిలేషన్లో మీకు ఒక నరకం బాగా ఎలా ఉంటుందో చూపించేశారనమాట. ఆ విధంగా బిహేవ్ చేశారనమాట మీ పర్సను. ఇప్పుడు అదంతా తనకి తెలిసింది ఏంటంటే మీరు మూవ్ ఆన్ అయిపోయిన తర్వాత తను ప్రతి నైటు చూస్తూ ఆలోచిస్తూ మీరు గుర్తొచ్చినప్పుడు తను ఏడవటం, మీరు గుర్తు రాకుండా ఏదేదో వర్క్లో తను బిజీ అయిపోయినప్పటికీ కూడా మళ్ళీ మీరు ఎప్పటికైనా సరే 24/7 మీరు గుర్తే ఉంటారు తనకి మైండ్కి. ఎందుకంటే తను చేసింది చిన్న తప్పు కాదు. నా విషయం అసలు మనం చెప్తున్నాను, నేను ఆలోచించేది ఏంటంటే ఈ రీడింగ్ని బట్టి, సారీ ఫ్రెండ్స్ నాకు అసలు ఈ టెన్షన్ కూడా వచ్చేస్తుంది ఈ పర్సన్ గురించి. ఇంత రీడింగ్ ఇలా నేను ఎప్పుడు చూడలేదు అసలు. ఈ పర్సన్ ఇంత సైకోగా బిహేవ్ చేశారు అంటే అసలు మామూలు విషయం కాదు. మీరు భరించారంటే అసలు మీరు చాలా గ్రేట్ పర్సన్స్ అనుకోవాలి మనం ఇయర్స్. చాలా అమాయకులుగా మీరు ఇతనే నా సర్వస్వం అనుకుని మీరు జెన్యున్గా ఉండటం చాలా గ్రేట్ పర్సన్స్.
ఈ పర్సన్ చాలా సైకోగా బిహేవ్ చేసి ఇప్పుడు రియలైజేషన్ అయితే మాత్రం ఏంటి ప్రయోజనం? నరకం అనేది చూపించేశారు. ఇప్పుడు మనకి ఏదేదో తప్పులు చేసేసి సారీ అని చెప్తే, ఇప్పుడు నేను మిమ్మల్ని కొట్టేసి లేకపోతే ఏదైనా ఇలాగా హాని చేసి తర్వాత మీకు సారీ చెప్తే చెప్తారు, కానీ అది మీకు ఏమైనా యూజ్ఫుల్ అవుతుందా? అవదు కదా. సో తను చేసింది కూడా అదే. మీ రిలేషన్లో మీకు ఒక నరకం అనేది చూపించేసేసి మీరు ఇచ్చే బూస్ట్తో మీరు ఏదైతే తనకి లవ్ కేర్ అవన్నీ ఇచ్చారో అవన్నీ తను ఇక్కడ చక్కగా బూస్టప్ అయిపోయి వేరే తినక ఎనదర్ రిలేషన్లో ఉన్న పర్సన్స్కి తిను వెళ్ళి అక్కడ హ్యాపీగా వాళ్ళని ఉంచుకుంటూ, అంటే మీరిచ్చే బూస్ట్తో మిమ్మల్ని కాకుండా వేరే వాళ్ళతో చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వాళ్ళని సంతోషంగా ఉంచటం అనేది చాలా తప్పు కదా. అలా చేసిన పర్సన్ అనమాట. ఇప్పుడు మీరు మూవ్ ఆన్ అయిపోయేటప్పుడు తట్టుకోలేకపోతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అంటే తనకు తెలుసు, కాకపోతే ఏంటంటే ఈ పర్సన్ అందరిలో ఇప్పుడు తెలుస్తుంది ఎవరు మంచి వాళ్ళు, నా చుట్టూ ఉన్న వాళ్ళల్లో మీ విలువ ఏంటి, మీ వాల్యూ ఏంటి, మీరు ఎలాంటి వారు అనేది ఇప్పుడు తెలుస్తుంది. తనతో ఉన్న ఇంక ఇతర రిలేషన్స్లో ఇంకా ఇంకా ఉన్నారు కదా పార్టీల్లో, 1 or 2 పార్టీని మెయింటైన్ చేస్తున్నారు కదా ఈ పర్సన్. ఈ పార్టీలో వీళ్ళు ఎలాంటి వాళ్ళు, మీరు ఎలాంటి వాళ్ళు అనేది ఇప్పటికి తనకి మైండ్ సరిగ్గా వచ్చి తెలుస్తుంది అన్నమాట. ఓకే, తర్వాత వచ్చి 3 of wands connections అనేది ఇప్పుడు ఈ మీ పర్సన్స్, మనం చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఎవరైతే ఉన్నారో కనెక్షన్ అనేది ఇప్పుడు గ్రోత్ చేయాలనుకుంటున్నారు. వాళ్ళు మీరే సరైన పార్ట్నర్ తనకి అని తను ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు కళ్ళు తెరిచారనమాట. ఇప్పుడు యూనివర్స్ తనకి అంతా చూపించి ఇతను ఎవరితో అయితే కావాలని సంతోషంగా ఉండాలని వెళ్ళారో వాళ్ళు చుక్కలు చూపించేస్తున్నారనమాట తనకి. మిమ్మల్ని ఏ విధంగా ఇతను బాధ పెట్టారో మీ పర్సన్ని ఆ పర్సను బాధ పెట్టడం అనేది జరుగుతుంది. దానివల్ల నేను ఆ పర్సన్ నుంచి ఎంత ఫీల్ అవుతున్నానో, నా పర్సన్ నేనంత బాధ పెట్టాను కదా, తను కూడా చాలా ఫీల్ అయి ఉంటారు కదా అని ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారనమాట. మన చూసి అప్పుడు మనకన అదేంటి, మనం ఎంత ఫీల్ అవుతున్నామో మనం బాధ పెట్టిన వాళ్ళు కూడా అంతే ఫీల్ అవుతారు కదా అనేది ఇప్పుడు తనకి రియలైజేషన్ అయ్యింది. కనెక్షన్ కూడా గ్రోత్ చేసుకోవాలని ఆలోచిస్తున్నారనమాట. ఇంకా ఈసారి జెన్యున్గా వెళ్ళాలి. మీకు మీరు చూపించిన ప్రేమకి మంచి ప్రేమని, అంటే తను ఏ కుళ్ళి ఏమి అంటే మనసు మంచిగా, అంటే జెన్యున్గా రావాలి. ఈసారి జెన్యున్ లవ్ చూపించాలి. మీకు ఒక గ్రోత్ అనేది కనెక్షన్లో తీసుకొచ్చుకోవాలి. కనెక్షన్ వచ్చి వెళ్ళిపోవటము, కనెక్టింగ్ లేకుండా అలా ఉండటం కాకుండా ఒక స్టెబిలిటీ అనేది ఉండాలి. అంటే కనెక్షన్లో ఒక స్టెబిలిటీ అనేది ఉంచుకోవాలి. మంచిగా ఫౌండేషన్తో ఒక మంచి రిలేషన్ని గ్రో చేసుకోవాలనేది తిను ఇప్పుడు ఉద్దేశం అనమాట. కానీ తిని ఎలా రావాలి ఇప్పుడు? అలా చేసేసిన మనిషి ఈ మళ్ళీ మీ ముందుకొచ్చి తను ఈసారి నేను మంచిగా ఉంటాను అంటే మీరు నమ్ముతారా, లేకపోతే తిన్ని నమ్మరా? వద్దు అని నాకు నువ్వు వద్దు, ఇంకా నీ రిలేషన్ వద్దు అని చెప్పేసి మొహం మీదే చెప్పేస్తారా అనేది తినకి భయంగా ఉందన్నమాట. మీ ముందుకొచ్చి అలా కాదు అని మొహం మీద అనిపించుకోవడం తినకి ఇష్టం లేదనమాట. తిను ఆలోచిస్తున్నారు, కొంచెం కొంచెం టైం ఇస్తే తిను ఈ విషయాలన్నీ మర్చిపోయి మళ్ళీ నేను వెళ్ళి అడిగితే తిను కాదనకుండా మన రిలేషన్లో మళ్ళీ మంచిగా ఇదివరకు పూర్వం అంటే ఫాస్ట్లో ఎలా ఉన్నారు మీరు ఆ విధంగా మంచిగా ఉండొచ్చు అనేది తిను ఆలోచన చేస్తూ ఉన్నారనమాట. ఇంకా తిన ఫ్రెండ్స్ ఎవరో ద్వారా కూడా మంచి సజెషన్స్ అనేవి ఇవ్వమని మీ రిలేషన్ గురించి తను వాళ్ళతో కూడా వాళ్ళ సజెషన్స్ తీసుకుంటూ వాళ్ళతో కూడా మాట్లాడుతున్నారనమాట. అదే కాకుండా తిను కమ్యూనికేషన్ చేయడానికి ఫియర్ పోయి ఈ ఎలా కమ్యూనికేషన్ అనేది చేయాలని బాగా ఆలోచిస్తూ నైట్ అంతా ఆలోచిస్తూ మీ గురించి బాధపడుతూ ఏడవటం, రిగ్రెట్ ఫీల్ అవటం అనేది జరుగుతుంది. ఇప్పుడు ప్రెజెంట్ తనకున్న ఏమేంటంటే మీ కమ్యూనికేషన్ అనేది జరపాలి, ఎలా జరపాలి మంచిగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుని మీరు ఇంకా తిను వచ్చి తప్పైపోయింది మన రిలేషన్ మళ్ళీ ఫాస్ట్లో లాగా మంచిగా గ్రో చేసుకుందాం, ఈసారి ఇలాంటి తప్పులు జరగవు, జెన్యున్గా ఉందాము అని చెప్పి కమ్యూనికేషన్ స్టార్ట్ చేయడానికి ఎలా చేస్తే మళ్ళీ మీరు కాదనకుండా వెంటనే ఊ అనేస్తారు అనే ఆలోచనను, అలాంటి ఐడియాస్ని ఇతను థింక్ చేస్తూ తన ఫ్రెండ్స్ ద్వారా మంచి సజెషన్స్ తీసుకుంటూ ఉన్నారనమాట. తర్వాత ఈ పర్సన్ వచ్చి ఇంకా నిజంగా కూడా ఈ పర్సన్ మళ్ళీ జెన్యున్గా రావాలి, జెన్యున్ లవ్ చూపించాలంటే ఇది వరకు ఫాస్ట్లో మీరు తిన వెనకాల ఎలా చేంజ్ చేసుకుంటూ తిను మంచి కేరింగ్ మదర్, ఒక మదర్లీ కేరింగ్ ఎలా మీరు ఇచ్చారో మంచిగా, ఇప్పుడు ఈ పర్సన్ మీకు మీరనేది ఇతన్ని నమ్మరు. మీరు ఇచ్చినప్పటికీ మీ కనెక్షన్లో వచ్చినప్పటికీ మళ్ళీ మీరు రీయూనియన్ చేసుకున్నప్పటికీ కూడా కొంతమంది రీయూనియన్ చేస్తారు వచ్చారని, కొంతమంది చెయ్యరు. ఇంకా ఈ పర్సన్ని ఎవరు నమ్మేటట్టుగా లేరు. కొంతమంది పర్సన్స్ మూవ్ ఆన్ అయిపోయారు, ఇంకా అలానే ఉండిపోతారు. వేరే వాళ్ళకి వాళ్ళ లైఫ్ వాళ్ళ ఇష్టం అనుకోండి, ఇంకా అలా ఉంటారు. కొంతమంది వచ్చారు కదా అని చెప్పేసి నమ్ముదాం, ఈసారి కూడా ఒక ఛాన్స్ ఇద్దాం అన్నట్టుగా కొంతమంది మళ్ళీ రీయూనియన్ అవుతారు. కానీ ఈ పర్సన్ అనేది ఈసారి పాస్ట్లో మీతో మీరు ఎలా ఉన్నారో తన వెనకబడుకుంటూ మీరు ఇప్పుడు ఆ పర్సన్ మీ వెనకాల మెసేజ్ చేసుకుంటూ కాల్ చేసుకుంటూ మిమ్మల్ని వెంట మీ వెంబడిస్తూ తను మీ వైపు అలా ఉంటారనమాట. కానీ మీరనేది అంత అలా ఉన్నా కూడా మీరనేది మీ మనసులో అంత ప్రేమ, జెన్యున్ ప్రేమ తన మీద ఇంకా రాకపోవచ్చు. అలా మీరు చేయటం కానీ తనతో మనసు విప్పి మాట్లాడటం అనేది మన పర్సన్స్లో మనం చూసే వ్యూవర్స్లో ఉండకపోవచ్చు అనేది జరుగుతుంది. బట్ ఇంకా యూనివర్స్ బ్లెస్సింగ్స్ వల్ల మీరు ఏమన్నా పాస్ట్ కనెక్షన్లో సోల్మేట్స్ అలా ఎవరన్నా ఉంటే కనెక్షన్ మళ్ళీ అలా రీగ్రోత్ అయ్యి ఈ రీయూనియన్ అయ్యి కనెక్షన్ గ్రోత్ అయ్యి కొంచెం మంచిగా ఉండే అవకాశాలు అనేవి కనిపిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ మీ సొంత నిర్ణయంతో ఈ పర్సన్ అనేది మీ లైఫ్లోకి మళ్ళీ రీయూనియన్ చేయడానికి వస్తే మీరు ఈ రీడింగ్ అని కాదు, ఇంకోటని కాదు, మీ మనసు ఏం చెప్తుంది, మీ పర్సన్స్ ఎంతైనా ఇది జనరల్ రీడింగ్ కదా, చాలామంది పర్సన్స్కి మ్యాచ్ అవుతూ ఉంటుందన్నమాట. అంతా ఈ రీడింగ్ అంతా నా గురించి అని చెప్పేసి మీరు ఎవరు తీసుకోవద్దు. ఒక 20, 30, 40% మీదే అన్నట్టుగా ఉంటేనే మీరు తీసుకోవచ్చు. లేకపోతే మీరు ఇలా వినేసి టైంపాస్కి వదిలేయటమే కానీ ఈ రీడింగ్ అంతా నాదే అని మీరు తీసుకోవద్దు మనసుకి. ఎంత మీది అనుకున్నా కూడా ఈ రీడింగు మీ మనసు ఏం చెప్తే అదే వినండి. ఈ పర్సన్ మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ అనేది మీ నిర్ణయానికి వదిలేస్తున్నాను. ఈ రీడింగ్ వల్ల మీరు ఆ రీడింగ్లో అలా చెప్పారు కదా మేము ఓకే చేసాం అనేది అనకూడదు. ఎందుకంటే ప్రతి వాళ్ళు జనరల్గా సొంతంగా ఇప్పుడు ఓన్ రీడింగ్ తీసుకుంటే ఈ పర్సన్ ఎలా ఉంటారో ఖచ్చితంగా మనం చెప్తాము. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి ప్రతి వాళ్ళకి కొంచెం కొంచెం మ్యాచ్ అవుతూ ఉంటాయి కాబట్టి సో మీ పర్సన్ ఎలాంటి వారో మీకు ఇప్పుడు మనం చెప్పే మనకి కన్నా కూడా మీ దగ్గరుండి పర్సన్ చూసిన విధానాన్ని బట్టి చూస్తే మీకే ఎక్కువ తెలుస్తుంది. కాబట్టి మీరు ఆ పర్సన్ గురించి మంచిగా ఆలోచించి నిజంగా మారి వస్తున్నారా నా లైఫ్లోకి, మళ్ళీ యాక్టింగ్గా ప్రాక్టికల్గా ఉండటానికి వస్తున్నారా, తన అవసరాలు తీర్చుకుంటానికి వస్తున్నారా అనేది గమనించి మీరు రీయూనియన్ చేయాలా లేదా వద్దా అనేది ఆలోచించుకుని చేయండి గైస్, ఓకేనా? ఓకే, ఈ రీడింగు ఇంతే. మీ ఈ పర్సన్ మాత్రం చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఈ ఏంటంటే నేను చాలా తప్పు చేశాను, మంచి ఒక జెన్యున్ పర్సన్ని మిస్ అయిపోయాను అని చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు తెలుస్తుంది తనకి, మీరు మూవ్ ఆన్ అయిపోయిన తర్వాత, ఇప్పుడు మన చూసే వ్యూవర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళు మూవ్ ఆన్ అయిపోయిన తర్వాత తనకి రియలైజేషన్ కలిగిందన్నమాట కనెక్షన్లో. ఇప్పుడు కలిగి ఏం ప్రయోజనం, అంతే కదా, ముందే ఉండాలి కదా. కనీసం 1 డే ఏడిపించాడు, 2, 3 డే, 4th day, పోనీ 4 months, 5 months పోనీ తర్వాతైనా రియలైజేషన్ ఉండాలి కదా, ఎంతవరకు తెగే వరకు లాక్కూడదు కదా దేనికైనా. సో ఈ పర్సన్ అదే చేశారు. మన పెద్దవాళ్ళు చెప్తారు కదా, తెగే వరకు దేన్ని లాగకూడదని చెప్పేసి. నిజంగా కూడా అంతే, మన పెద్దవాళ్ళంతా భవిష్యత్తులో జరగబోయే వాటిని ఫాస్ట్లో జరిగినట్లని ఆధారంగా తీసుకుని చెప్పినవి ఇవన్నీ. మనకి ఇప్పుడు ఇలాంటివి ఏదైనా తారసపడితే మనకు తెలుస్తుంది, నిజమే కదా. ఈ రిలేషన్ బట్టి చూస్తే ఆ వర్డ్ అనేది చాలా మ్యాచ్ అవుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, మీరు కేర్ఫుల్గా ఉండండి. ఈ పర్సన్ నిజంగా కొంతమంది పర్సన్స్ జెన్యున్గా మళ్ళీ ట్రూ లవ్ చూపించాలని ఈ రిలేషన్షిప్స్ అన్నీ వదిలేసుకుని మంచిగా మీ రిలేషన్లోనే ఉంటూ కనెక్షన్ని గ్రోత్ చేసుకోవాలని కూడా కొంతమంది వస్తున్నారు రీయూనియన్ చేయడానికి. రీయూనియన్ అవుతుంది కొంతమంది పర్సన్స్కి. కొంతమంది మాత్రం మళ్ళీ వాళ్ళ అవసరాలు తీర్చుకుంటానికి, ప్రాక్టికల్గా ఉండటానికి, తను కొంతమంది మన వ్యూయర్స్ని ట్రబుల్ చేయడానికి మాత్రమే వస్తున్నారని గమనించి చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండి మీ మీ పర్సన్స్ గురించి మీకు తెలుసు కాబట్టి మీరు జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండి మీ మనసు ఏది చెప్తే ఆ నిర్ణయం తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నాను. ఈ రీడింగ్ అయినా మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మీ ముందు ఉంటాను. Bye friends.